జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై మాల, జై జై మాల, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
జై భీమ్, జై జై భీమ్.
మాల ఎంప్లాయీస్ అసోసియేషన్, బక్కన్న నా పేరు, ప్రెసిడెంట్, సంగారెడ్డి డిస్టిక్. ఏదైతే రేపు కార్యక్రమం పెట్టుకున్నామో 2వ తారీఖు 2వ నెల 2025 ఆదివారం రోజు మాలల యొక్క వార్షికోత్సవం. మా సంఘం ఏర్పడి 1 ఇయర్ అవుతున్నది కాబట్టి వార్షికోత్సవం సందర్భంగా మా మాల జాతిని మేల్కొల్పడానికి మేము ఈ వార్షికోత్సవ సభ జరుపుతున్నాము. దానికి ప్రత్యేక ఆహ్వానితులుగా వివేక్ స్వామి, వివేక్ వెంకటస్వామి, తర్వాత నాగరాజ్ సారు, మల్లెపల్లి లక్ష్మ, వీళ్ళంతా, చెన్నయ్య, మాలమహానాడు వీళ్ళంతా ఆహ్వానిస్తున్నాము. దీనికి మాలలు పెద్ద ఎత్తున తరలి రావాలని మాల ఎంప్లాయీస్ తరపున, మళ్ళీ మాల మహానాడు తరపున కోరడమైంది. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి మాల మహానాడు అధ్యక్షులు, కార్యదర్శులు, డివిజన్ అధ్యక్షులు, కార్యదర్శులు అందరికి కూడా ఆహ్వాన పత్రికలు పంపించినాము. వాళ్ళందరూ పెద్ద సంఖ్యలో హాజరై ఈ యొక్క వార్షికోత్సవ సభను విజయవంతం చేయాలని కోరడమైంది. దీనికి మా అధ్యక్ష కార్యదర్శులు తర్వాత అందరూ సహకారం మాకు ఇవ్వాలని కోరడమైంది.
ఎంప్లాయీస్ అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి B Raju. Telangana Mala employees association ఏర్పడి ఒక సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా ప్రథమ వార్షికోత్సవ సమావేశాన్ని 2/2/2025 ఫిబ్రవరి అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి సమావేశానికి జిల్లాలో పనిచేస్తున్నటువంటి మాల ఉద్యోగస్తులు, ప్రభుత్వ, ప్రైవేట్, పబ్లిక్ రంగ సెక్టార్లలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు అందరూ కూడా హాజరై విజయవంతం చేయాలని తెలియజేస్తా ఉన్నాం.
నేను BSNL retired employee. ఏదైతే రేపు సమావేశము మాల ఉద్యోగస్తుల సర్వసభ సమావేశము, సంవత్సరికము అన్నీ కలిపి రేపు చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశము మాలలను ఐక్యంగా ఐక్యపరచడానికి ఏర్పడ్డ ఈ సంఘము. దీంతో పరంగా ఈరోజు రాజ్యాంగం మీద జరుగుతున్న దాడులను ఎదిరించడానికి, రాజ్యాంగ పరిరక్షణ కాపాడడానికి ఏర్పడ్డ ఈ సంఘాలన్నీ కూడా ఈ మాల సోదరులందరూ గుర్తించి ఈ రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని వివిధ సంఘాల నాయకులు, యువజన సంఘం, అంబేద్కర్ యువజన సంఘం ప్రెసిడెంట్ సెక్రటరీలు, కార్యకర్తలు, అదే రకంగా ఉద్యోగ సంఘాల కార్యకర్తలు, ఉద్యోగ సంఘాల ప్రెసిడెంట్ సెక్రటరీలు, అదే రకంగా మాల మహానాడు ఏ రకంగా అయితే ఈ జిల్లాలో విజృంభిస్తుందో ఆ రకంగా మనం అందరం కాపాడుకోవాల్సిన బాధ్యత చాలా ఉంది. బాబాసాహెబ్ ప్రవేశపెట్టిన ఈ రాజ్యాంగాన్ని మనం తూచా తప్పకుండా కాపాడవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇప్పుడైతే ముఖ్యులు వస్తున్నారో హైదరాబాద్ నుంచి వీచేస్తున్న మహా మేధావులు, ఆ మేధావుల యొక్క పిలుపును మీరందరూ వారి యొక్క ఇచ్చే సందేశాన్ని మనమందరం పాటించడానికి నలుమూలలో ఉన్న మాల యాక్టివిస్టులు, మాల ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ మహా సభను జయప్రదం చేయాలి అని చెప్పేసి కోరడం జరుగుతుంది. దీనికి మొట్టమొదలు మార్నింగ్ సెషన్ ఏదైతే ఉందో మార్నింగ్ సెషన్కు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడానికి అర్హులు. మధ్యాహ్నం ఏదైతే ఉందో కార్యకర్తల సమావేశము, ఈ యొక్క ఉద్యోగస్తుల కార్యకర్తల సమావేశంలో వాళ్ళ యొక్క సమస్యలు చర్చించుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడ ఉన్న ఏ మెంబర్ కానీ మాల ఉద్యోగస్తులు, రిటైర్ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు, డాక్టర్స్ అందరూ కూడా వచ్చి మీరు నమోదు చేసుకోవాలని చెప్పేసి మనవి చేస్తున్నాము. ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని.
నా పేరు డాక్టర్ బి జనార్దన్, మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు, సంగారెడ్డి జిల్లా. రేపు సంగారెడ్డి జిల్లాలో జరగబోయే మాలల మహానాడు మాలల ఉద్యోగ సంఘం యొక్క వార్షికోత్సవ సందర్భంగా ఈ ఏర్పాటు చేయడం జరిగింది. రేపు జరగబోయే ఉద్యోగ సంఘ వార్షికోత్సవ సభకు హైదరాబాద్ నుండి ముఖ్య నాయకులు వస్తున్నారు. కాబట్టి మన జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ, మాలమహానాడు నాయకులు కానీ ప్రతి ఒక్కరూ ఈ సమావేశానికి హాజరై మరి జయప్రదం చేయగలరని కోరుతున్నాము. తప్పకుండా మనము హైదరాబాద్ నుండి వచ్చే పెద్దలకు మనము గౌరవించి ఈ సభను సక్రమంగా నడిపించి ఈ సభకు పరంగా మన యొక్క ఉనికిని కాపాడుకోవడానికి మాలమహానాడు మాల ఉద్యోగ సంఘాలు అందరూ ప్రయత్నాలు చేయాలని మీ సభ మీ.